హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మేమైతే జూకి వెళ్ళడం జరిగిందండి. పిల్లలకు కూడా సమ్మర్ హాలిడేస్ అయిపోవడం అయ్యింది. ఇంకా నెక్స్ట్ మండే నుంచి స్కూల్ అయితే స్టార్ట్ అయ్యిద్ది కదా. ఇంకా లాస్ట్ వారం అనేసి మేమైతే జూకి వెళ్ళాము. అందులో మా అన్నయ్య వాళ్ళు కూడా ఊరు నుంచి వచ్చారు. సమ్మర్ హాలిడేస్ కదా పిల్లలకి, ఇంకా వాళ్ళని తీసుకొని అయితే వచ్చారు. ఇంక ఇటు నుంచి మా ఫ్రెండ్ అయితే వచ్చింది విజయవాడ నుంచి. అండ్ నాకు ఫ్రెండ్, మా హస్బెండ్కి వచ్చి సిస్టరు. మేమందరం కలిసి గెట్ టుగెదర్ అయ్యి జూకి అయితే బయలుదేరిపోయాము. ఇంకా క్యాబ్లు బుక్ చేసుకొని ఇప్పుడు మేమైతే జూలోకి వచ్చేసాము. టికెట్లు చూపించేసి లోపలికి అయితే ఎంట్రీ అయిపోయాం. ఇంకా చిన్నది ఫోటో అయితే తీసేసుకుందాం అనుకున్నాము. గ్రూప్ ఫోటో అయితే తీయడం జరిగిందండి. నేనైతే లేను దాంట్లో, ఎందుకంటే ఫోటో తీస్తున్నది నేనే కాబట్టి. ఇంకా మేము చిన్నగా ఫోటో అయితే తీసేసుకున్నాము అండ్ వీడియో కూడా షూట్ చేసేసాను. ఇంకా జూలోకి అయితే ఎంట్రీ అయిపోయాము. ఇంకా స్టార్ట్ చేసే ముందు వాటర్ అయితే పడుతున్నాము. అక్కడైతే వాటర్ ట్యాంక్ ఉంది. ఇంకా దాని దగ్గర అయితే ఖాళీ బాటిల్ ఉంటే వాటర్ అయితే పడుతున్నారు మా వాళ్ళు. ఇంకా ముందు సాగే కొద్దీ పిల్లలు ఉన్నారు కదా, దాహం వేసేసిద్దని ఇంకా మేమైతే వాటర్ పట్టడం జరిగిందనమాట. ఇంకా నీళ్లు పట్టేసేసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఇక ఒక్కొక్క చేతిలో ఒక్కో బాటిల్, రెండు రెండు బాటిల్ పట్టుకొని ఇంకా జూ తిరిగేయడానికి అయితే సిద్ధం అయిపోయాం అనమాట. వెళ్ళిపోతున్నారు పిల్లలేమో పేరెంట్స్ చేతులు పట్టుకొని, ఇంకా ఖాళీ లేని వాళ్ళ చేతిలో ఏమో వాటర్ బాటిల్స్ పట్టుకొని. ఇంకా ఇక్కడికి వచ్చేసి మా అల్లుడు అయితే ఫోటో దిగుదాం అనేసి వెళ్ళాడు వాడు. ఇంకా వాళ్ళ అమ్మ అయితే ఫోటో తీస్తుంది అనమాట. ఇంకా ఫోటో దిగేసి ఇంకా అయితే మేము జూని చూసేయడానికి ముందుకైతే సాగుతున్నాం. ఒక్కొక్క చేతిలో సంచులు, బాటిల్స్, బకెట్లు, ఎవరి చేతిలో తగ్గట్టు వాళ్ళైతే ఖాళీగా అయితే ఎవరు వెళ్ళట్లేదు. ప్రతి ఒక్కరు ఏదో ఒక ఐటెం పట్టుకొని అయితే వెళ్తాం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ మేమైతే ఫిషెస్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఫిష్ ఒక దగ్గర అయితే చిన్న సైజు ఎక్వేరియం లాగా అనిపించింది నాకైతే, ఒక తొట్టిలాగా. దాంట్లో అయితే ఫిషెస్ ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే చూడడం జరిగింది. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమంతా కూడా. జూకి వెళ్ళి అందరం కలిసి చిన్న గెట్ టుగెదర్ లాగా అనిపించింది అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి పిక్నిక్స్ అయితే పిల్లలతో కంపల్సరీగా వేసుకోవాలి. ఇంకా ఫిషెస్ అయిపోయిన తర్వాత టోటాయిస్ దగ్గరికి వెళ్ళామన్నమాట. పెద్ద టోటాయిస్ అదైతే ఆ హట్లో నుంచి బయటికి రానే రావట్లేదు. మరి గ్లామర్ డ్యామేజ్ అయ్యిద్ది అనుకుంటుందో ఏమో కానీ అదైతే దాంట్లోనే రెస్ట్ తీసుకుంటుంది. ఇంక ఇవైతే చిన్న టోటాయిస్, ఇంకా కాలంలో పడి తెగ ఈదేసేస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే మేము మంకీ దగ్గరికి వచ్చాము. అది కూడా బాగానే పోజ్ ఇస్తుంది ఫోటోలకి. మంకీలు అయితే 3 రకాలు ఉన్నాయన్నమాట. ఈ ఒక రకం, ఇవన్నీ కూడా ఫోటోలకి వీడియోలకి బాగా కోఆపరేట్ చేస్తున్నాయి అన్నమాట. ఇంకా ఈ మంకీలు చూస్తుంటే నా పిల్లలే గుర్తొచ్చారు నాకైతే. అవి అయితే 2 తోకలేని కోతులు, వీటికైతే తోకలు ఉన్నాయి, అంతే తేడా. వీటికి వాటికి పెద్ద తేడా ఏం లేదనమాట నా కొడుకులు ఇద్దరికి. ఇంకా మేమైతే బాగానే ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ మంకీలు అయిపోయిన తర్వాత వైట్ టైగర్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇదైతే తెగ తిరిగేస్తుంది ఆ వారమట. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం నేనైతే టైగర్ చూడడం. ఇంకా ఆ తర్వాత మిగతా అవి కూడా యానిమల్స్ చూస్తున్నాను. నాకైతే వీటిల్లో కొన్ని పేర్లు తెలుసు, కొన్ని పేర్లు తెలియదు అనమాట. ఇంకొచ్చేసాం కాబట్టి ఇంకా అన్నీ అయితే కవర్ చేయక తప్పదు. ఇంకా ప్రతి ఒక్కటైతే చూసేస్తున్నాము ఒకదాని తర్వాత ఒకటి. కానీ ఇవన్నీ కూడా చాలా అంటే చాలా పీస్ఫుల్గా రెస్ట్ తీసుకుంటున్నాయి ఎండకి అనుకుంటున్నాను నేనైతే. అన్నీ కూడా చెట్ల కిందే ఉన్నాయి కానీ ఏవి కూడా ఎండలో తిరగట్లేదు. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నాయి అనమాట. వాటి గ్లామర్ రహస్యం ఇదే.
చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను అనమాట. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే లాస్ట్ వారం కదా, ఇంకా నెక్స్ట్ వారం నుంచి స్కూల్ అయితే స్టార్ట్ అయిపోతాయి పిల్లలకి. ఇంకా మేమైతే చిన్నగా పిక్నిక్ లా పెట్టేసేసుకున్నాము పిల్లలం పెద్దలం. ఇంకా ఎంజాయ్ చేసేది ఈ వారమే, వచ్చే వారం నుంచి ఇంకా ఎవరి యుద్ధాలు వాళ్ళైతే మొదలు పెట్టేసేయాలి. ఇంక వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోతారు, ఇంక మా పనులకు మేము వెళ్ళిపోతాము. ఇంకా జూలో ఒక పక్కగా అయితే చిన్నది ఇలాగా వాగులాగా అనిపించింది అనమాట. ఇంకా దానికైతే అక్కడ చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా ఆ చెట్ల కింద అయితే మేము కూసేపు నడిచి నడిచి అలసిపోయి రెస్ట్ తీసుకోవడం జరిగింది. ఇంకా వరుసగా అందరూ ఒక గట్టు ఉంటే ఆ గట్టు మీద కూర్చున్నారు. ఇంక మా నాన్న అయితే మా చింటుగాడి దగ్గరది తీసుకొని బుడగలు అయితే ఊదుతున్నాడు. మా చింటుగాడు మా పెద్దోడు తీసుకొని ఊదుతున్నారు. ఇంక వీళ్ళిద్దరు అయితే సరిపోయారు. ఇంక మిగతా వాళ్ళు అందరూ అలాగా రిలాక్స్ అవుతున్నారు అనమాట. మా మామ స్మైల్ ఇయ్యాలా వద్దని ఆలోచిస్తుంది, ఎందుకని మంచిదిలే అనేసి ఒకటైతే ఇచ్చేసింది. ఇంకా ప్రతి ఒక్కరు అయితే కూర్చున్నారు, గాలి పీల్చుకుంటున్నారు అనమాట. వాతావరణం అయితే చాలా బాగుంది. వీడైతే మా అల్లుడు, వాడు కూడా అంతే తోకలేని కోతి, ఆ వాటర్ తాగుతున్నాడు. వాడు నడిచి నడిచి అలసిపోయినట్టున్నాడు పాపం. మా మామయ్య ఏమో చోటు దొరక పాపం నించొని ఆలోచిస్తున్నాడు ఎక్కడ కూర్చోవాలా ఏంటా అనేసి. ఇంకా కూర్చొని చాలే అనేసి ఇంకా మేమైతే మళ్ళీ ముందు స్టార్ట్ అయ్యాము. ఒక సైడ్స్ ఆ వాగు చూసాం కదా, ఇదైతే ఇంకో సైడ్ అనమాట. చేపలు అయితే క్యూ కట్టేసేసినాయి. ఆ వాటర్ వచ్చే తూముల దగ్గర అయితే క్యూ కట్టేసినాయి. ఇంకా ఈ ఎదరైతే లయన్ ఉండిద్దని చూపించారు. ఇంకా దాన్ని చూద్దామనేసి మేమైతే ముందుకు సాగుతున్నాము. క్రౌడ్ అయితే బాగా ఉందన్నమాట. లాస్ట్ వారం కదా, జనాలు బాగా వచ్చారు. ఇంకా మేమైతే చిరుత దగ్గరికి వచ్చేసాం అనమాట. చూస్తున్నాం, అది కూడా ఓ కంగారు కంగారుగా తిరిగేస్తుంది, ఏమన్నా మర్చిపోయిందేమో పాపం. ఇంక ఇదైతే నీటి ఏనుగంట, అక్కడ బోర్డు మీద చదివాను. అది కూడా చాలా అంటే చాలా బాగుంది. శుభ్రం ఎక్కువ అనుకుంటా దానికి. చూసారా ఎలా ఉందో, నాకైతే ఒక నిమిషం కూడా ఉండబుద్ధి కాలేదు అక్కడైతే. దాని పక్కనే రైనో అంట, దాన్ని కూడా చూసేసాము. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. మేమైతే ఇట్లాంటి పిక్నిక్స్ నాకైతే చాలా ఇష్టం. కొద్దిగా గెట్ టుగెదర్ అయినట్టు ఉండిద్ది, బాగా పిల్లలతోటి ఎంజాయ్ చేసినట్టు ఉండిద్ది. ఇంకా సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోతున్నాయి కదా, ఇంక మేమైతే పిల్లల్ని తీసుకొని ఎంజాయ్ చేయడానికి అయితే జూ పార్క్ వచ్చేసాము. ఇంక మా అన్నయ్య వాళ్ళును మా ఆడపడుచు కూడా వచ్చింది కదా, ఇంక వాళ్ళకు కూడా చూసినట్టు ఉండిద్దని వచ్చాము. మేము జూకి చాలాసార్లు వెళ్ళాము అనమాట. కానీ నేను వచ్చినప్పుడైతే అప్పుడు వైట్ టైగర్ లేదు, ఇప్పుడైతే వైట్ టైగర్ని పెట్టారు. ఇంకా చాలా రకాలుగా యానిమల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇంకా దీంట్లో మేమైతే చివరి దాకా వెళ్ళలేదు జూ పార్క్లో. అటు చివరికైతే ఏనుగు, ఎలుగుబంటి అవి కూడా ఉంటాయంట. ఇంక మేమైతే అవి చూడలేదు, ఎందుకంటే మేము జూకి వచ్చేసరికి 1 అయిపోయింది. ఇంకా 6:30 దాకా అంటే ఇంకా సగంలోనే దగ్గరగా వీలు కుదిరినాయి అని చూసేసుకున్నాము. ఇంకా నడిచి నడిచి అందరికి ఆకలి అయితే వేయడం జరిగిందనమాట. ఆకలి వేసే వాళ్ళు తినేస్తున్నారు, ఆకలి అయిన వాళ్ళు పక్కన రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా తీసుకొచ్చినవి అన్నీ అయితే ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకొని తినేస్తున్నారు. పులిహోర, ఫ్రైడ్ రైసు, ఇంకా పన్నీర్ రైసు.
నేనైతే పన్నీర్ రైస్ చేశాను, మా అత్తయ్య ఏమో ఎగ్ రైస్ చేసింది, ఇంకా మా అమ్మ పులిహోర చేసింది. ఎవరికి నచ్చింది వాళ్ళైతే పెట్టుకొని తినేస్తున్నారనమాట. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము ఈ చిన్న సైజ్ పిక్నిక్. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. వీడైతే మా అల్లుడు వీడియో ఫోజ్ ఇరా అంటే వాళ్ళ అక్క ఫోజ్ ఇస్తున్నాడు. వాడు నవ్వరా అంటే నవ్వనే నవ్వట్లేదు, తింటున్నా కదా ఎక్కడ నవ్వనని అంటున్నాడు. ఇంకా అయిపోయిందనమాట. ఇంకా తినేసిన తర్వాత కూడా లోపల స్నేక్స్ ఉంటే చూడడానికి వెళ్ళిన వాళ్ళు వెళ్ళారు, మేమైతే వెళ్ళలేదనమాట. ఇంక పిల్లల్ని తీసుకొని మా హస్బెండ్ ఇంకా మిగతా వాళ్ళు నలుగురు వెళ్ళారనమాట పెద్దోళ్ళు. మిగతా వాళ్ళందరూ మేము బయట కూర్చున్నాము. ఇంకా చూసేసి ఇంకా మేమైతే బయట రావడం జరిగిందనమాట. మేము ఇట్లాగా ఇక్కడికి వచ్చేసరికి 6:30 అయిపోయింది. బయటకు వచ్చేసేసరికి ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇంక మా చింటుగాడు అలిగాడు, వాడికైతే ఇంకోటి బుడగలు ఊదేది కావాలని అనేసి. మా చింటుగాడే కాదు మల్లుడు కూడా అడిగాడు అనమాట. ఇంకా బయటకు నడవండి ఇప్పిస్తామని చెప్పి వాళ్ళని అయితే బయటికి తీసుకెళ్ళిపోతున్నాము. చూసారా అందరూ వచ్చేస్తున్నారు, రిటర్న్ అయిపోతున్నారు. లాస్ట్ వీక్ అయ్యేసరికి క్రౌడ్ అయితే చాలా బాగుంది, అసలు ఖాళీ లేదు టికెట్ కౌంటర్ దగ్గర అయితే. అయినా సరే టికెట్లు అయితే దొరికినాయి అనమాట. ఇంక మేమైతే తీసుకున్నాం. ఇంకా బుడగలు తీసుకొని ఊదుతున్నారనమాట. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇంక పిల్లలు పిల్లలు కాదు, పెద్దోళ్ళు పెద్దోళ్ళు కాదు, అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట. చిన్న గెట్ టుగెదర్ లాగా, చిన్న సైజ్ పిక్నిక్ లాగా బాగా అంటే బాగా ఎంజాయ్ చేసాం మేము. ప్రతి ఒక్కరు ఇలాగైతే చిన్న చిన్న పిక్నిక్లు పిల్లలతో కలిసి వేసుకోవాలి హ్యాపీగా. ఎప్పుడు బిజీ లైఫ్సే కదా, ఇట్లాంటివి కూడా ప్లాన్ చేసుకుంటే హ్యాపీగా బాగుంటుంది. వీళ్ళతోటి టైం అనేది స్పెండ్ చేసేది దొరికిద్ది. ఇంకా మా నాన్న చూసారా పెద్ద ఊదుతున్నాడు ఈసారి బెలూన్ అయితే. మా చింటుగాడ నాకు ఇచ్చేయి, నాది అయిపోతుంది లిక్విడ్ అని అంటున్నాడు. ఆ ఒకసారి ఒకసారి అని అలాగ మా నాన్న అయితే సగం లిక్విడ్ అయితే అవజేసేసాడు. మేమైతే బాగా ఎంజాయ్ చేశారు. మీలో ఎంతమంది జూ పార్క్ వెళ్ళారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీలో ఎంతమందికి ఇలాంటి పిక్నిక్స్ అంటే ఇంట్రెస్ట్ కూడా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.